నమస్తే, నేను మీ Gochipatla Naveen Kumar. Please subscribe All Mix Telugu channel. సంవత్సరం అంతంలోకి వచ్చేసాము. 2020కి మనం గుడ్ బై చెప్పే మరికొన్ని గంటల్లోనే ఒక కొత్త సంవత్సరానికి మనం ఆహ్వానించబోతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలని ఆల్మిక్స్ తెలుగు ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మన ప్రపంచంలోకి మరొక కొత్త వైరస్ ఎంట్రీ ఇస్తుంది. అంతేకాకుండా ఇది బ్రిటన్లో స్టార్ట్ అయింది. అందుకని బ్రిటన్కి సంబంధించి అన్ని ప్రయాణాలు, విమాన సర్వీసులు అన్నింటినీ అన్ని దేశాలు రద్దు చేసుకున్నాయి. అంతేకాకుండా మన ఇండియా కూడా జనవరి 31 వరకు విమాన సర్వీసులను రద్దు చేసింది. అంతేకాకుండా బ్రిటన్ నుంచి ఈ వైరస్ ఇటలీకి కూడా పాకినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ వైరస్కు N440Kగా కూడా దీనికి పేరు పెట్టడం జరిగింది. ఈ కొత్త రకం వైరస్ ఏపీ సహా పలు రాష్ట్రాల్లో దాని యొక్క కదలికలను వ్యాపింపజేస్తూ ఉంది. ఈ యొక్క కొత్త వైరస్కు నేము స్ట్రెయిన్గా నామకరణం చేశారు. ఈ స్ట్రెయిన్ దాదాపుగా 107 మన ఇండియాకు వచ్చేసరికి 107 నమూనాలను సేకరించగా దానిలో ఈ రోజుకి అంటే 31 2020 12th మంత్కి సంబంధించి మొత్తం 20 కేసులు నమోదైనట్లుగా కూడా మనకి చెప్తా ఉన్నారు. దాదాపుగా మన దేశంలో 20 వైరస్లు చేరినట్టుగా ఈరోజు ఈనాడు పేపర్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. అవి ఎక్కడ ఎన్ని నమూనాలు తీశారు, ఎన్ని పాజిటివ్లు వచ్చినాయి కూడా మీకు క్లియర్గా అక్కడ మెన్షన్ చేశాను. దీనికి స్ట్రెయిన్ అని నామకరణం చేశారు. దీనికి ఎలా దీన్ని ట్రేస్ అవుట్ చేయాలి అని అంటే దీనికి విపరీతమైన డయేరియా ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, ముక్కులెమ్మటి నీరు కారుతూ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి, నడుము నొప్పులు బాగా ఎక్కువ ఉంటాయి, కీళ్ళ నొప్పులు ఉంటాయి, దగ్గు విపరీతంగా వస్తూ ఉంటుంది. ఇవన్నీ స్ట్రెయిన్కి సంబంధించినటువంటి కొత్త వైరస్కి సంబంధించినటువంటి లక్షణాలు. సో 2021ని ఆహ్వానించబోయే ముందు ఇవన్నీ ఒకసారి మీరు తెలుసుకొని నలుగురిలోకి వెళ్ళేటప్పుడు కాస్త మీరు జాగ్రత్తగా మీ ప్రికాషన్స్, హ్యాండ్ శానిటైజర్ ఎప్పుడు చేతిలో ఉంచుకోండి, మాస్క్ ఎప్పుడు ధరించండి. ఈ విధంగా ప్రికాషన్స్ ఫాలో అవుతూ 2021ని స్వాగతం పలుకుదాం. Thank you అండి, thank you very much. నేను మీ గోచిపాతల నవీన్ కుమార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దాదాపుగా 97 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేశారు. ఇంకో 3 మెంబర్స్ మనం కొత్త సంవత్సరానికి సెంచరీని కొడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.